దాని తర్వాత పెద్ద జోక్ ఏమన్నా అనిపించిందంటే ఇదే. మీరు వార్త చూసినాక ఒక్కటేసారి నవ్వుతారు కిల్ల కిల్ల. ఖర్గేను కాదనలేక ఆదానిని అనలేక ఈడీ ఆఫీస్ ముందు ధర్నాలో ముఖ్యమంత్రి తర్జన భర్జన. ఆదానిని విమర్శించేందుకు నోరు రాని రేవంత్ రెడ్డి. సెబీ చైర్పర్సన్ రాజీనామా బర్తరఫ్ పైన ఫోకస్. సంబంధం లేకున్నా రాజీవ్ విగ్రహం ప్రస్తావన. కేసీఆర్ కేటీఆర్ పై వ్యాఖ్యలకే పరిమితం. విస్మయం వ్యక్తం చేస్తున్న రాజకీయ విశ్లేషకులు. ఆదాని అక్రమాలపై జేపీసీ వేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఈడీ ఈసారే కదా హైదరాబాద్కు సంబంధించిన ఏది పూర్తి స్థాయిలో ఆదాని పెట్టుబడులకు సంబంధించి స్వాగతం చెప్పింది ఎవరు? మన ముఖ్యమంత్రే కదా. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గిట్ల మాట్లాడుతున్నాడన్నా అంటే ఏమనాలిగా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. దయచేసి నేనేమంటున్నా అంటే ఒకసారి మనందరం కూడా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. దయచేసి ఎందుకు నేను విషయం చెప్తున్నా అంటే ఒకసారి చూడాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మనందరం కూడా చూడాల్సిన విషయం. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే మన ఏది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక అంశం కూడా చోటు చేసుకున్నది. దానికి సంబంధించి కూడా ఒకసారి మీకు చూపెడతా. ఇది ఏంది అంటే మసిబూసి అక్కడ పెట్టుబడులు అంటాడు, ఇక్కడ వచ్చి ధర్నా చేస్తాడు, ఏం సంబంధం లేదు, అంత జోకర్ ముచ్చట్లు ఇవి. రైట్. ఇక దీనికి తోడు ఇంకొక ఎపిసోడ్ ఏది అంటే ఇగో తెలుసా ఆయన ఎవరో? ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తామని మోసం చేస్తున్న వేం నరేందర్ రెడ్డి సన్నిహితులు. ప్రభుత్వ ఉద్యోగాల ట్రాన్స్ఫర్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని వసూలు. మోసాలు చేస్తున్న ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి సన్నిహితుడు ఏనుగు సురేందర్ రెడ్డి గ్యాంగును అరెస్టు చేసిల్లట. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే సామాన్యులు బాగా వినాలి ఈ విషయానికి సంబంధించి. ఇది ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకోలు ఇంకోలు అని మీరు అపోహ పడద్దు. ఎవడో వచ్చిండు, వచ్చి రాగానే పూర్తి స్థాయిలో అన్నా మేము అది చేస్తాం ఇది చేస్తాం, మీకు ఆ పథకం ఇప్పిస్తాం ఇది పక్కిస్తాం, ఇలాంటి బోకరగాళ్ళని నమ్మకుర్రి. ముఖ్యమంత్రి ప్రోత్సహించడు, రాష్ట్ర ఐఏఎస్ ఆఫీసరో సిఎస్ఓ లేకపోతే ఐపీఎస్ఓ ప్రోత్సహించరు. ఈ ముఠాల గ్యాంగును నమ్మి బుర్రిటి పడి మీరు మోసపోకుర్రి. అసలే తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుందా నడుస్తలేదా అనే పరిస్థితులు ఉన్నది. పథకాలు అందుతాయా అందలేని పరిస్థితి ఉన్నది. 6 గ్యారెంటీలు 13 అంశాలు వస్తాయా రాలేదా అనే ఆందోళన ఉన్నది. మీరు అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళ మాటలను నమ్మి మోసపోకండి. నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా, ఈరోజు ఇలాంటి గ్యాంగుల జోలికి ఇలాంటి గ్యాంగులను సంప్రదించకుర్రి. ఉద్యోగం అన్నా కష్టపడి చదవాల్సిందే, వ్యాపారమన్నా కష్టపడి చేయాల్సిందే. ఎదుగుదల కోసం రాయి రాయి పేర్చి ఇల్లు కట్టుకున్నట్టుగా మనం పనిచేయాలి. ఏదో ప్రభుత్వం ఇస్తుంది వానికింత అంత ఇత్తాం వీనికి ఇంత అంత ఇత్తాం అంటే కాని ముచ్చట. ఇగో దొంగ దొరికిపోయిండు. సో క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక మా అన్న ఏమో చెప్తా అంటాడు, ఒకటే మాట చెప్తున్నాడు.